చేసేవాళ్ళకి తెలుస్తుంది. కూర ఉండొద్దా, బువ్వ ఉండొద్దా? మా ఇద్దరు చచ్చినోడు బండ్లు వేపియొద్దంటే బండ్లు వేయించాడు. ఊడిసిందే ఉడవాల్సి వస్తుంది, కడిగిందే కడగాల్సి వస్తుంది. కడుక్కోవద్దా? మా బాధలు మాకుంటాయి. ఏది నువ్వు చెప్పేది? ఇంక పన్నించి పోగానే వచ్చి మందిరంలో ఉంటే మందిరం పెట్టింది ఏంది బాబు? పెట్టిద్ది. దావీదు కాదు రాదే అన్నాడు, చిరకాలము నేను దేవుని మందిరంలో ఉండడానికి ప్రయత్నం చేస్తాను, నాకు లేమే ఉండదు, నా కాపరి ఆయనే పచ్చగా ఉన్న చేట నన్ను ఆయన పరుణ్ణి చేస్తాడు. ఆహా, ఎంత మంచి మాటలండి. గంట రెండు గంటల సేపు దేవుని మందిరంలో కూర్చోవడానికి విసుక్కునే వారులారా, పరక పరలోకములో చిరకాలం మీరు ఎలా కూర్చోగలరు?